హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. ఇవాళ అయితే మన వీడియోలో గాలిపటం ఎలా చేయాలో చూపించేస్తున్నాను ఫ్రెండ్స్. అందులోనూ పల్లెటూరు స్టైల్లో పల్లెటూరు పిల్లలు ఎలా చేస్తున్నారో చూసేయండి. మరి ఎందుకు ఆలస్యం, ఇక్కడ పేపర్ తీసుకుని స్క్వేర్ షేప్లో కట్ చేసేసి దాన్ని ఇలాగా క్రాస్గా ఒక చీపురు పుల్ల తీసుకుని ప్లాస్టర్ తీసుకుని ఇలా అతికిచ్చేస్తున్నారు. మా చిన్నప్పుడైతే అన్నం మెతుకులని అలా యూస్ చేసేవాళ్ళు. ఇప్పుడు జనరేషన్ మారింది కదా ఫ్రెండ్స్, చూడండి ఎలా చేస్తున్నారో వాళ్ళు. అండ్ నెక్స్ట్ ఇక్కడ అంబ్రెల్లా షేప్లో క్రాస్గా పెట్టి ఇంకొక చీపురు పుల్ల ఇక్కడ పెట్టేస్తున్నారు. గాలిపటం చేయడం అనేది చాలా ఆర్ట్ అండి, చాలా ఇదిగా ఉండాలి, టాలెంటెడ్గా. ఎందుకు అంటే అది చేయడమే కాదు, చేసిన తర్వాత గాల్లో ఎగిరితేనే మనం సక్సెస్ఫుల్గా చేసినట్టు. అవును కదా ఫ్రెండ్స్, అసలు ఇది గాల్లో ఎగురుతుంటే అసలు ఆ పిల్లలు పడే సంతోషం చూస్తుంటే నాకు మామూలుగా అనిపించలేదు. మా బాబు అయితే బాగా మారం చేశాడు, నాకు గాలిపటం కావాల్సిందే అని. సరే అని పిల్లలందరినీ పిలిపించి నేను వీడియో కూడా తీసి మన ఫ్రెండ్స్కి షేర్ చేసినట్టు ఉంటుందని తీశాను. ఇక్కడైతే ఇలా బారుగా పేపర్స్ ఇలా కట్ చేసేసి దాన్ని అటాచ్ చేసేసి టైల్ లాగా యూస్ చేసుకుంటున్నారు వీళ్ళు. అండ్ వీళ్ళు మాటలు కూడా బాగా నవ్వొస్తున్నాయండి. ఎందుకు అంటారేమో మీరు, వీళ్ళు ఇలాగ ఇదిగోండి టైల్ పెట్టేసిన తర్వాత ఈ బాబు ఏమంటున్నాడంటే ఇది చేయడమే కాదు, ఇక్కడ సూత్రం కట్టాలి, అది కట్టడంలో అందరికీ రాదు, మా గ్రూప్లో ఒక అబ్బాయికి వస్తుంది అని చెప్తున్నాడు. నాకైతే కామెడీగా అనిపించింది. సూత్రం ఏంటి మంగళసూత్రం లాగా అంటే, అవును కదా, ఇక్కడ దారం తీసుకొని ఇలాగ కడతాం కదా, అందుకే అది సూత్రం అని అంటున్నాము అంటున్నాడు. అది కూడా ఒక టాలెంట్ అంట వాళ్ళు చెప్పుకుంటుంటే నవ్వొచ్చింది. వీళ్ళ గ్రూప్లో ఒకలేమో టైల్ అటాచ్ చేస్తున్నారు, ఒకరు సూత్రం కడుతున్నారు. నాకు కూడా లాంగ్వేజ్ వచ్చేసింది సూత్రం అని. ఒకలేమో అటాచ్ చేస్తున్నారు. ఇలా మనిషికి ఒక పని గ్రూపుగా చేరి భలే చేసుకుంటున్నారండి. నిజంగా నాకు ఇక్కడ ఒక మంచి విషయం నచ్చిన విషయం ఏంటంటే, మొబైల్స్ తీసుకుని ఓ గంటలు గంటలు అవి పబ్జీ ఆడడం అని, లేదంటే గేమ్స్ ఆడడం అని అవి ఇవి చూడకుండా ఇలా గ్రూప్గా గ్యాదర్ అయ్యి ఒకచోట ఇలా ఒక తయారు చేసుకుని ఆడడం అనేది కూడా ఒక మంచి క్రియేటివిటీ అండి. ఇప్పుడు స్కూల్స్లో కూడా చేపిస్తూ ఉంటున్నారు కదా ఇలాగా కైట్స్ అని, వెరైటీ వెరైటీ ఏ ఫెస్టివల్కి రిలేటివ్ అయింది ఆ ఫెస్టివల్కి. సో మంచి ఇదండి, ఇది చేపించాలి మనం పిల్లలతో, పిల్లలకి నేర్పించాలి కూడా, వాళ్ళకి జనరల్ నాలెడ్జ్ కూడా ఏ ఫెస్టివల్కి ఏది స్పెషల్ ఏంటి అని. సంక్రాంతికి తెలిసిందే కదండి, కోడిపందాలని, ముగ్గులని, ఇలా గాలిపటాలు తయారు చేయడం అని, పిండి వంటలు చేసుకోవడం అని, ఇలాగా ఎక్కడెక్కడో జాబ్స్ చేసే వాళ్ళు కూడా వచ్చి చేసుకుంటూ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు కదా. సో ఇక్కడ చూడండి, సూత్రం కట్టడానికి అని చెప్పేసి ఫింగర్కి ఇలాగా అటు ఇటు సపోర్ట్ తీసుకుని ఇదిగోండి హోల్స్ పెట్టేశారు మధ్యలో. అది కూడా కరెక్ట్ ప్లేస్లో పెట్టాలంట. చెప్పాను కదా గ్రూప్లో ఒక్కొక్కరు ఒక్కొక్క పనిని. వీళ్ళైతే ఇలా చేసేస్తున్నారు. ఇది కట్టేస్తే ఇంకా ఫినిషింగ్ అయిపోయేటట్టే. టైల్స్ కూడా చూసారా, ఉట్టి న్యూస్ పేపర్తోనే వాళ్ళు సన్నగా కటింగ్ చేసేసి వేలాడేటట్టు పెట్టారు. సో మనకున్న వస్తువులతోనే దాన్ని క్రియేటివిటీగా చేయడం అనేది చాలా మంచి విషయం, టాలెంటెడ్ అండి. నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా మీ పిల్లలకి ఇలా నేర్పించి చేస్తారు, ఇది ఈజీ ప్రాసెస్ అని చెప్పేసి నేను ఆ ఉద్దేశంతోనే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అడ్వాన్స్ మీ అందరికీ కూడా హ్యాపీ సంక్రాంతి అండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో సంతోషంగా పండుగ జరుపుకోండి. మా గాలిపటం అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ పొలాల దగ్గరికి వచ్చేసి మేమైతే ఇలా గాలిపటం ఎగరేసామండి. భలే ఎగురుతుందండి, అసలు మామూలుగా లేదు, భలే హ్యాపీగా అనిపిస్తుంది. పిల్లలు భలే చేశారండి. మా బాబు ఆనందానికైతే అసలు హద్దులే లేవు. ఇలా ఈ సాయంత్రం ఇలా చల్ల చల్లగా కూల్గా ఇలా మంచిగా సెలబ్రేట్ చేసుకుని పిల్లలతో టైం స్పెండ్ చేశాను. నాకు చాలా బాగా అనిపించింది. మరి మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అల్లా హాఫీజ్.